ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా మహిళల మీద రోజు రోజుకు దాడులు జరిగేటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా కూడా కనపడుతుంది. అందులో భాగంగానే గత వారం రోజుల క్రితం నంద్యాల జిల్లాలో ఒక విద్యార్థిని, ఎనిమిదేండ్ల విద్యార్థిని అత్యాచారం చేయబడి ఈరోజు చంపేస్తే ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం కానీ ఆ అమ్మాయికి సంబంధించిన కేసు విషయంలో ఇప్పటిదాకా తేల్చలేదు. దాంతోపాటు విజయనగరం, అదేవిధంగా తిరుపతి, ఇతర జిల్లాలలో విద్యార్థినులపైన అనేక రూపాల్లో దాడులు జరుగుతున్నా వాటికి సంబంధించి ఇప్పటిదాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించట్లేదు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రధానంగానే మహిళలకు రక్షణ కల్పిస్తా మహిళల అభివృద్ధి ధ్యేయంగా చెప్తూ మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిర్భయ చట్టం అమలు చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుంది, పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయో, అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ప్రత్యేకించి మహిళలకు చట్టాలు చేయాలా, దాంతోపాటు విద్యార్థినులకు సంబంధించినటువంటి నిర్భయ చట్టాన్ని అమలు చేసి విద్యార్థినులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. ఈ అంశాల మీద రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడకపోతే మరిన్ని పోరాటాలు అసెంబ్లీ ముట్టడి నిర్వహించడానికైనా వెనకాడమని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మహిళల మీద జరుగుతున్న దాడులు అరికట్టాలని రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని, ఈ స్పందనకు స్పందించడానికోసం ఈ సందర్భంగా గుంతకల్ పట్టణంలో ఈ నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ నిరసన ర్యాలీలో దాదాపు పదహైదు వందల మంది పైబడి విద్యార్థినులు పాల్గొన్నారు. దాంతోపాటు వివిధ మేధావులు, విద్యార్థి నాయకులు, తర్వాత విద్యార్థినులు పాల్గొని ఈ నిరసన ర్యాలీని విజయవంతం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఏదైతే మహిళల మీద జరుగుతున్న దాడులకు నిరసనగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మహిళలపైన చిన్నారులపైన దాడులు జరుగుతున్నాయో దాడులు అరికట్టాలని చెప్పి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ నిరసనకు పిలుపుడం జరిగింది. ఎందుకంటే ఈరోజు నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రికి సంబంధించి చిన్నారి ఈరోజు ఆరో రోజు చదువుతున్న చిన్నారి ఈ రోజు మిస్ అయ్యి ఇరవై రోజులు అవుతున్నాడు. ఈరోజు ఎలాంటి ఆచూకీ లేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి దీంట్లో ఏం జరిగిందో అనేది నిజ నిజాలు తేల్చాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పి, అదేవిధంగా చిన్నారులకు కూడా రక్షణ కల్పించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే మహిళలకు రక్షణ కల్పించి నూతన చట్టాలు కూడా తీసుకురావాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే ఈ రోజు ఎక్కడ చూసినా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం స్పందించుకొని రాబో రోజుల్లో ఖచ్చితంగా చలో అసెంబ్లీకి కూడా పిలుపునిస్తామని చెప్పి రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. చెప్పమా.